వెనకల వెళుతున్నటువంటి ఎర్ర గిత్తేనండి. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త బాలయ్య బాబు, బాలయ్య కృష్ణ గారితో అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త అండి. వెనకల వెళ్తున్నటువంటి గిత్త. మంచి కాంపిటీషన్ జత. ఈ జత కూడా ఎక్కడికి వెళ్ళినా ఏదొక బహుమతి కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత. గత సంవత్సరం ఇదే కోర్టు ప్రాంగణంలో 4వ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూడాలా. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి సమయం 25 నిమిషాలు. రథసారథులు 7 మంది, చెన్నకోలలు 4. కామ తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. కాడు విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా ఎటువంటి అదనపు సమయం అంటూ కేటాయించబడదు. కుడి ఎడమన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన నెల మీ జతలు అక్కడికే క్రాస్ చేసి కొలతలు అక్కడికే తీసుకోబడతాయి. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాలా.
శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క 4 విభాగాలకు సంబంధించి బండలాగుడు పోటీలను నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వచ్చేసి 4వ రోజు సీనియర్స్ విభాగం. మరి మొదటి జత అయితే ప్రారంభమవుతుంది. మరి గౌరవ పెద్దలందరూ అయితే మనకు స్టేజ్ పైన ఆసీనులైనారు. మొదటి జత అయితే ఇప్పుడు కోర్టులోకి వెళ్తుంది.
బాబు డబ్బాలంటే తీసుకున్నాండి వచ్చేటప్పుడు.
భారీ ఎత్తున ఈ యొక్క చూడ్డానికి అయితే పబ్లిక్ కూడా వస్తారు ఈ పందానికి.
ఆ తదుపరి డ్రాలో రెండవ జత శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి దక్ష దేవర గిత్తలు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండాలా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులు, రైతు సోదరులు మీ యొక్క వాహనాలకు సైడ్ లాక్ వేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా పోలీసు వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా పిక్ పాకెటర్స్ కూడా చాలా మంది ఉన్నారు, జాగ్రత్త. ముందర వస్తున్నటువంటి గిత్త పేరు బాహుబలి, వెనకల వస్తున్నటువంటి గిత్త పేరు అఖండ. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి అఖండ గిత్తండి. అఖండ సినిమాలో బాలకృష్ణ గారితో నటించినటువంటి గిత్త ఈ గిత్త. క్లైమాక్స్ సీన్, ఫైటింగ్ సీన్ లో ఉన్నటువంటి గిత్త.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవ శుభ సందర్భాన కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి శాతకార్థం వారి యొక్క తనయుడు అనేటువంటి గౌరవనీయులు బివి జయనాగేశ్వర రెడ్డి గారు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు, పిఎస్సి సభ్యులైనటువంటి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఎమ్మిగనూరు రైతు సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ గుంటుపల్లి భాస్కర్ గారు, రామ్దాస్ గౌడ్ గారు, మహేంద్రబాబు గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, గౌరవనీయులు కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చి ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, మిగతా సభ్యులందరూ కూడా వచ్చి ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సాయి, అన్ని పేర్లు చెప్పు ఒకసారి, ఎవరన్నా ఉంటే అందరూ వస్తారు.
రైట్, ఓకేనా? ఈ రామ్దాస్ గౌడ్ గారు, గుంటుపల్లి భాస్కర్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, కె మహేంద్ర బాబు గారు, దాదా సాహెబ్ గారు, బి జయన్న గారు, కామర్తి మిన్నప్ప గారు, బీజేపీ నరసింహులు గారు, కర్ణం రవికుమార్ గారు, పి నరసింహారావు గారు, దోమ భీమేష్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, విరూపాక్ష రెడ్డి గారు, కేటి వెంకటేష్ గారు, జగదీష్ గారు, వాల్మీకి శంకరయ్య గారు, సోమేశ్వర రెడ్డి గారు, మురళీకృష్ణారెడ్డి గారు, కేసన్న గారు, దేవదాస్ గారు, మాధవరావు దేశాయ్ గారు, ఈరన్న గౌడ్ గారు, ఎస్ కాసిం వలి గారు, జి గోపాల్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు, చిన్నరాముడు గారు, వెంకట్రామరెడ్డి గారు, బ్రహ్మానందరెడ్డి గారు, తిప్పారెడ్డి గారు, అదేవిధంగా హెచ్ఆర్ జగన్నాథ్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, డాక్టర్ ఈరన్న గారు, కురవ మల్లయ్య గారు, తిరుపతయ్య నాయుడు గారు, తిమ్మారెడ్డి గారు, ఎన్వి రామాంజనేయులు గారు, వెంకట్రమణ గారు, రామస్వామి నాయుడు గారు, అచ్చుగట్ల ఫక్రుద్దీన్ గారు, బడే సాహెబ్ గారు, లింగన్న గారు, నసీర్ గారు, అదేవిధంగా నరసింహులు గారు, ఎక్కడున్న కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చి ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్. ఎంసీఆర్ గారు వచ్చారు, ఎస్ఎస్ఆర్ బుల్స్ వచ్చారు, బీరం బుల్స్ వచ్చాయి, కేవీఎస్ బుల్స్ వచ్చాయి. ఎంవిఎస్ఆర్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారి జత నెక్స్ట్ జత. మరి ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
రైట్ రావాలన్నా గౌరవ రైతు సంఘం మండల అధ్యక్షులందరూ కూడా రావాలా. ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ టెంట్ కింద మీరు మగవాళ్ళందరూ అక్కడ సైడ్ వెళ్ళిపోవాలా. ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క బండ రికార్డు 9 బండలు పూర్తి చేసి మరలా తిరిగి 130 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 2830 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగాయి. ఆనాడు సమయం 20 నిమిషాలు. ఈ సంవత్సరం యొక్క విభాగానికి సమయం 25 నిమిషాలు కేటాయించడం జరిగింది. 20 నిమిషాల కాల వ్యవధిలో 2830 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆనాడు ఎస్బీఆర్ బుల్స్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి గత సంవత్సరం.
మండలం మండలం ఒక లైన్ ఉందండి. నందవరం మండలంలో పక్క ఉందండి. ఎన్నూరు మండలం.
టౌన్ నాయకులు, మండల నాయకులు, నాయకులందరూ కూడా పూజా కార్యక్రమంలో జయప్రదం కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇంకా కొంచెం వెడల్పు ఉండండి.
కొద్దిగా వెనక్కి రండి.
కొంచెం వెనక పోవాలి అందరూ, అందరూ వెనక.
కొద్దిగా మీరు వెనక్కి రావాలి. Press media, electronic media, print media అందరికీ కూడా శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. అఖండ సినిమాలో ఉన్నటువంటి గీత మన భాస్కర్ అన్న పట్టుకున్నటువంటి గీత, అఖండ సినిమాలో ఉన్నటువంటి గీత. మనోహరప్ప గారు ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. రా స్వామి.
Photo photo.
అట్లే ఉండాల. చెయ్యి పైకి ఎత్తాల. అట్లా అలా సగం నీడ మొహాలు అట్లా రైట్ అట్లా ఉన్నాను. సుస్వాగతం. నందూరు కమిటీ మనోహరప్ప గారికి సాదర స్వాగతం. స్వామి మీరు అక్కడ కూర్చోవాలి. విజయనగరం లైన్ కావాలంటే మీదే బాధ్యత.
సార్ మీరు కింద ఒకరిని పెట్టాలా? సీనియర్ లక్ష్మణ సార్, గౌరవనీయులు గుంటుపల్లి భాస్కర్ గారు. అదే ఉండాలని చెప్పింది. గట్టిగా ఇంకొక ఫోటో తీయాల. రైట్, ముందుకు రా, కొద్దిగా ముందుకు రా, రాంగ ముందుకు రా. చేయి కాడి మీద పెట్టు, చేయి కాడి అట్లా.
ఎద్దు ఎద్దు దగ్గర మీరు జరగండి అబ్బా, ఇద్దరు ఉన్నారు కొంచెం కొద్దిగా అట్లా ఉండండి, అట్లే ఉండండి సైడ్ అంతే.
మీరు జరగ, ఇద్దరు జరగ, ఇద్దరు జరుగు, నువ్వు జరుగు, అట్లా ఉండు. Okay, right. ఒక్కరిది. Right, super. బండ ఎక్కినట్టు కదా అందరు కూడా బహుమతులు ఇవ్వాలి వచ్చే సంవత్సరానికి.
గౌరవనీయులు నరసింహారావు గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సరే, బిగ్ క్లాప్స్.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అఖండ సినిమాలోని గిత్తను కూడా మీరు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని
శేఖర్ గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు సరే.
గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియచేయాలి. అఖండ గిత్త ఈ రోజు మరి మన కోర్టులో ఉంది. అఖండలో సినిమాలో చూసినటువంటి
ప్రతాప్ గారి చేతుల మీదుగా జత పోటీ ప్రారంభం.
ప్రతాప్ గారు
గట్టిగా చప్పట్లు వస్తారు, బిగ్ క్లాప్స్. మంచి కాంపిటీషన్ జత.
ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త అఖండ సినిమాలోని మరి షూటింగ్ కు ఉపయోగించుకున్నటువంటి గిట్ట. సమయము వీరికి 25 నిమిషములు. మరి మంచి మంచి కాంపిటీషన్ జతలు మీ అందరి ముందుకు వచ్చేసాయి. మరి ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా అఖండ ఈరోజు మీ అందరి ముందు ఆ యొక్క వృషభరాజములు కూడా రావడం ఎంతో ఆనందదాయకం. శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ చక్కటి కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా 4 రోజుల పాటు ఈ చక్కటి వృషభరాజముల బండలాగుడు పోటీలు అంగరంగ వైభవంగా అఖండ గిత్త ఈ రోజు మన ఎమ్మిగనూరు కోర్టులోకి రావడం ఎంతో ఆనందదాయకం.
ఉస్మాన్ ఉస్మాన్.
మొదటి జతగా శ్రీ వలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. సీనియర్ సైజ్ విభాగానికి సమయం 25 నిమిషములు.
మరి ఈరోజు
ఈ యొక్క సీనియర్ సైజ్ విభాగానికి మొదటి బహుమతిగా అక్షరాల 1 లక్ష రూపాయలు.
మరి మొన్న నిన్న ఈరోజు ఇప్పుడు ఏముంది? Okay, ready.
రెండవ బహుమతిగా 75,000 రూపాయలు, మూడవ బహుమతిగా 50,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 30,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు ప్రకటించినారు. ఎవరు ఏ బహుమతి కైవసం చేసుకుంటారో చిట్ట చివరి జత వరకు వేచి చూడాలి.
అవతలకి వెళ్ళి డిస్టర్బ్ ఉన్నది.
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మరి 9 జతలు కూడా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్. సీనియర్ సైజ్ విభాగము. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ యొక్క సైజ్ విభాగానికి సమయం 25 నిమిషములు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్. గత సంవత్సరం యొక్క సీనియర్ సైజ్ విభాగంలో ఈ యొక్క బండి రికార్డు 20 నిమిషములలో 9 పట్టెలు పూర్తి చేసి తిరిగి 130 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగారు. లాగినటువంటి యజమాని షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లాలో 2830 అడుగుల 3 ఇంచుల దూరం ఉంది ఈ యొక్క బండ రికార్డు. ఆనాడు 20 నిమిషముల సమయం, ఈనాడు 25 నిమిషాలు పెట్టి ఉన్నారు. చూద్దాం మరి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
లాస్ట్ ఇయర్ రికార్డు ఎస్బీఆర్ వాళ్ళు బ్రదర్. కాకపోతే అప్పుడు 20 నిమిషాలు, ఇప్పుడు 25 కాబట్టి దానికి దీనికి ఇప్పుడు మ్యాచ్ కాదు. ఇప్పుడు కొత్త రికార్డే ఇంకా ఇప్పుడు వస్తుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్.
ఫస్ట్ పందెం 1,00,000 రూపాయలు బ్రదర్.
రావాలి రైతు సోదరులారా, ఎడమ వైపు గిత్త బాలయ్య గారి సినిమాలో అఖండ. డ్రాలో రెండవ జతగా శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు దక్షాదేవర జతను సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
నాకు తెలిసి ఈ జత ఇప్పటికీ 5వ కాడు అనుకుంటా అండి. 5 కాడిమాన్లు విరిగొట్టాయి. ఈ జతేనా? ఇదే జత మొన్న ఒక తిమ్మంపల్లి గ్రామంలో ఒకటి అఖండ గిత్త డ్రాపానా? రైట్. ఈ జతకు
సాయి మళ్ళీ ఖాళీ తెచ్చుకుంటారా లేదా?
అన్నా లేదంటనా,
లేదా?
డ్రాప్ అంటున్నా.
ఎక్స్ట్రా కాడిమాన్ లేదా?
హలో, డ్రాలో మొదటి జత వారు 5వ రౌండ్ లో కాడి విరిగి డ్రాప్ అయి ఉన్నారు. రెండు వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో రెండవ జతగా శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు దక్ష దేవర గిత్తలను సిద్ధపరచుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దక్ష దేవర గిత్తలు సిద్ధపరచుకొని రావాలండి. ట్రాక్టర్ బండ స్ట్రైట్ గా ఉంచాలి. హోరాహోరీగా ఈరోజు నువ్వా నేనా అని హైలా పైలా కురుక్షేత్ర సంగ్రామాన్ని తలపించే స్థాయిలో ఎద్దులు ఈ రోజు ఇక్కడికి వచ్చేసాయి.
బాబు టేపు కదులుతుంది, టేపు.
బ్రహ్మాండమైనటువంటి వృషభరాజములు ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాయి.
అమాలి ఎవరు రాడేసేకు
భాష ఒంగోలు గిత్త
రాడు రాడు డ్రైవర్ స్లోగా నువ్వు లోడ్ గేర్ వేసుకుని బండ టైర్లు గెదరనీయదు.
తరువాతి కాడి రావాలి. శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం శుభ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు చక్కటి బల ప్రదర్శన మరి మీ అందరి ముందు కొనసాగుతుంది. పెద్ద బండ చెప్పండి సీనన్న.
హలో హలో శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 5వ రౌండ్ లో కాడి విరిగి డ్రాప్ అయి ఉన్నారు. అప్పటికి వీరి యొక్క స్కోరు 1272 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి అఖండ షూటింగ్ లో పాల్గొన్నటువంటి గిత్తను మన కోర్టులోకి ప్రవేశపెట్టినటువంటి కె రామాంజనేయులు.